Mohan Babu university రద్దుకు ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యా నియంత్రణ పర్యవేక్షణ కమిషన్ సిఫారసు చేసింది. వీరు విద్యార్థుల నుంచి ప్రభుత్వం నిర్ణయించిన దానికంటే ఎక్కువగా 26 కోట్లకు పైగా అదనపు ఫీజులు వసూలు చేశారన్న ఆరోపణలపై విచారణ చేపట్టి యూనివర్సిటీకి 15 లక్షల జరిమానా విధించారు. అలాగే వసూలు చేసిన ఫీజును తిరిగి విద్యార్థులకు ఇవ్వాలని ఆదేశిస్తూ గుర్తింపు రద్దు కోసం ప్రభుత్వానికి, యూజీసీ, ఏఐసిటిఈ, ఇతర కేంద్ర సంస్థలకు సిఫారసు చేసింది. ప్రస్తుతం హైకోర్టులో స్టే ఉందని వార్తలు వస్తున్నాయి. ఈ నెల 14న తదుపరి విచారణ జరగనుంది. యూనివర్సిటీ గుర్తింపు రద్దుకు కారణమైన అంశాలు: అధిక ఫీజులు, వివరాలు వెల్లడించకపోవడం, ఇతర అవకతవకల కారణంగా యూనివర్సిటీపై ఈ చర్యలు తీసుకున్నారు. విద్యా కమిషన్ సిఫారసు మేరకు ప్రభుత్వం, కేంద్ర సంస్థలు గుర్తింపు రద్దుకు పరిశీలిస్తున్నాయి. తాత్కాలికంగా హైకోర్టు స్టే ఇచ్చిన నేపథ్యంలో ఫైనల్ నిర్ణయం కోర్టు తీర్పుపై ఆధారపడి ఉంటుంది.